హాయ్ హలో అండి. నేను ఈరోజు అయితే పచ్చి రొయ్యలు అలాగే శనగపప్పు కర్రీ చేశాను. ఇది మనకి రైస్లోకే కాదు, పరోటా, చపాతీ అన్నిటికీ సూపర్ కాంబినేషన్ అండి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో కర్రీ అయితే సూపర్ ఉందన్నమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేనైతే ఒక కిలో తీసుకున్నాను రొయ్యలు. అవి వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చేటప్పటికైతే అరకిలోనే వచ్చినాయి అనమాట. ఈ శనగపప్పు అయితే నేను మార్నింగ్ నానబెట్టేసుకున్నాను. మీరు అప్పటికప్పుడు అనుకుంటే కనుక మీరు కుక్కర్లో విజిల్ ఏం చేసుకోవచ్చు అనమాట. ఒక మూడు విజిల్ ఏం చేసుకుంటే మనకు రెడీ అయిపోతుంది. తర్వాత ఇది ఆయిల్ పెట్టేసుకుని ఇలా ఆయిల్ వీట్ ఎక్కాక ఇందులో రెండు చెక్కలు రెండు మొగ్గలు కూడా వేసుకోండి. ఉంటే బిర్యానీకి కూడా కొంచెం చించి వేసుకోండి, బాగుంటుంది. నా దగ్గర అయితే లేదనమాట. చెక్క మొగ్గ వీట్ అయిన తర్వాత అయితే మనం ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని దీంట్లో మనకు సరిపడగా ఉప్పు వేసేసుకుని, నేనైతే కళ్ళుప్పు వాడతానండి, మీకు తెలుసు కదా. అది వేసేసుకుని అయితే ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేయండి. ఇలా మూత పెట్టిన తర్వాత మధ్య మధ్యలో ఒక రెండు మూడు సార్లు అయితే కలుపుతాం కదా, మాది అందరికీ తెలిసిందే. అలా కలిపిన తర్వాత అయితే ఇలా మగ్గిపోయాయి కదా. మగ్గిన తర్వాత మనం అయితే ఇలా బాగా ఒకసారి అయితే కలిపేసుకుని దీంట్లో అయితే మనం శనగపప్పు వేసేసుకుందాము. నానబెట్టి ఉంచాం కదా, ఈ శనగపప్పు అయితే వేసేసుకుందాం. శనగపప్పు వేసిన తర్వాత అయితే కొంచెం పసుపు వేసుకోండి. నేనైతే ఇందులో స్కిప్ అయిపోయింది, నేనైతే పసుపు వేసాను, అది కనిపించలేదు ఇందులో. పసుపు వేసుకుని అయితే బాగా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకోండి. ఒక రెండు నిమిషాలకు మళ్ళీ ఒకసారి మూత తీసుకుని మనం అయితే పచ్చిమిర్చి టమాటా వేసుకుందాం. నేను పచ్చిమిర్చి అయితే ఎప్పుడూ స్టార్టింగ్లో వేయను, మీకు తెలుసు. నా వీడియోలు చేసే వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుంది అనమాట. నేను పచ్చిమిర్చి అయితే స్టార్టింగ్లో ఉల్లిపాయ ముక్కలు అయితే వేయనండి. ఇలా కలిపేసుకుని ఒకసారి అయితే మూత పెట్టేసుకోండి. చూసారా, ఒకసారి మళ్ళీ మూత తీసిన తర్వాత అయితే మనకి ఇలాగ రెడీ అయిపోయింది పప్పు. చూసారా, ఉడికిపోయింది. ఇది తొంభై తొమ్మిది శాతం అయితే ఉడికిపోయిందండి పప్పు. ఇప్పుడు దీంట్లో మనం రొయ్యలు వేసేసుకుందాం. రొయ్యలు అయితే వేసుకున్న తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అయితే మనకి రొయ్యలు అయినా పచ్చివాసన లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన కూడా పోతుందన్నమాట. ఇందులో ఏమీ లేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేసి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకోండి. ఈ పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం మధ్యలో రెండు మూడు సార్లు తిప్పుకోండి. తర్వాత అయితే మనకి ఇలా చక్కగా వేగిపోయాయి కదా అన్నీ కూడా. ఒకసారి కలిపేసుకుని మళ్ళీ ఒక్క నిమిషం అలా మూత పెట్టేసి ఉంచేసి తర్వాత తీసేసుకుని మనం కారం అయితే వేసేసుకుందాం. ఇందులో నాకైతే రెండు స్పూన్లు సరిపోయిందండి, కరెక్ట్గా సరిపోయిందనమాట.
ఇలా కారం వేసేసుకుని అయితే ఒకసారి బాగా తిప్పేసుకుని మనం మూత పెట్టుకుందాం. దీని ఆయిల్ పైకి వచ్చే వరకు ఎంతోసేపు కాదండి, ఒక రెండు నిమిషాల్లో ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇలాగైతే ఆయిల్ పైకి వచ్చేస్తుంది బాగా నీట్గా. ఇది మళ్ళీ ఒకసారి మనం కలిపేసుకుని చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే పోసుకుందాం. కొంచెం పప్పు ఏదైనా కొంచెం చిన్నగా లైట్గా ఉడకకపోయినా అది వాటర్తో కుక్ అయిపోతుంది అనమాట. ఇలా వాటర్ పోసుకుని అయితే మనం కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. అంతే అండి. మధ్యలో ఒక్కసారి రెండుసార్లు కలిపేసుకున్న తర్వాత మన కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయింది. చాలా బాగా అయితే దగ్గరగా అయితే అయిపోయింది కదా కర్రీ. ఈ కర్రీ ఎప్పుడైనా పులుసులో అస్సలు ఉండకూడదండి, బాగోదు. మనకు దగ్గరగా ఎగురైపోవాలి బాగా. లాస్ట్గా అయితే ఇలా అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో చికెన్ మసాలా లేదంటే మటన్ మసాలా ఏదో ఒక్కటి ఏదో ఒక్కటైతేనే వాడండి, ఎక్కువ మసాలాలు అస్సలు అవసరం ఉండదు. ఇది కర్రీ అయితే చాలా టేస్ట్ వచ్చేస్తుంది. ఒక్క మసాలా చికెన్ లేదా మటన్ ఏదో ఒక్క మసాలా వాడండి. ఇలా వేసిన తర్వాత అయితే బాగా కలిపేసుకుని మళ్ళీ మనం దీంట్లోనే దగ్గర అయిపోయింది కదా, దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది మనం వేడి వేడి రైస్లో కానీ చపాతీ పరోటాలాగైతే సూపర్ కాంబినేషన్ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. చూసారు కదా, తయారైపోయాకైతే నేను ఇలా సర్వ్ చేస్తాను అనమాట. చాలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే. తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.